స్కంద షష్ఠి ఎలా జరుపుకోవాలి? స్కంద షష్ఠి శివుడు మరియు పార్వతీదేవి యొక్క పెద్ద కుమారుడు కార్తికేయ భగవానుడికి అంకితమైనది. షష్ఠి kumaraswamy ప్రీతికరమైన రోజు, ఆయన జన్మతిథి కూడా. స్కంద షష్ఠి హిందువుల జీవితాల్లో అత్యంత పవిత్రమైన రోజుగా భావించబడుతుంది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి కార్తికేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇది హిందూ మతంలో మహత్తరమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యాన్ని కలిగి ఉంది. కార్తికేయ స్వామిని దక్షిణ భారతదేశంలో మురుగన్ అని పిలుస్తారు. ఆయనను యోధ దేవతగా నెమలిని అధిరోహించి దేవతలందరికీ నాయకునిగా ఆరాధిస్తారు. ఈ పవిత్రమైన రోజున భక్తులు వారి జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు మరియు చెడు ప్రభావాలను తొలగించేందుకు ఆయనను ప్రార్థిస్తారు. మురుగన్ ఆరాధన ద్వారా విజయాన్ని, సౌభాగ్యాన్ని, శ్రేయస్సును మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారు. స్కంద షష్ఠి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులు ఉపవాసం ఉండడం ద్వారా దైవ సంబంధాన్ని పెంపొందించుకుంటారు. ఉపవాసం భక్తుల అంతర్గత బలాన్ని పెంచుతుంది. తద్వారా అన్ని సమస్యలను ఎదుర్కొనగలిగే ధైర్యాన్ని పొందుతారు. ఉపవాసం ఆధ్యాత్మిక శక్తిని పెంచి భగవంతుని ఆశీర్వాదం పొందేందుకు సహాయపడుతుంది. ఇప్పుడు పూజా ఆచారాలు తెలుసుకుందాం. ఉదయం తెల్లవారగానే లేచి పవిత్ర స్నానం చేసి పూజను ప్రారంభించండి. పూజ గదిని శుభ్రం చేసి ఇంటి ప్రవేశం వద్ద ముగ్గులు వేయండి. భగవంతుని కోసం భోగప్రసాదాన్ని సిద్ధం చేసుకోండి. కార్తికేయ విగ్రహాన్ని చెక్క పలకపై ఉంచి పూలమాలను సమర్పించండి. నెయ్యితో దీపాన్ని వెలిగించుకోండి. నీటితో నిండిన కలశాన్ని ఉంచి పూజ చేయండి. ఆలయాన్ని సందర్శించి కార్తికేయ స్వామి విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయండి. చెడు శక్తులను దూరం చేయడానికి స్వామి వద్ద కొబ్బరికాయను సమర్పించండి. పాలు, పండ్లు, పూలు మరియు ఇతర నైవేద్యాలను సమర్పించి మురుగన్ కృపను పొందండి. స్కంద భగవానుడికి అంకితం చేసిన మంత్రాలను పఠించి భగవంతుని కృతజ్ఞతలు తెలియజేయండి. భక్తులు రోజంతా తామసిక ఆచారాలకు దూరంగా ఉండాలి. సాయంత్రం ఉపవాసం విరమించి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. స్కందునికి ఇష్టమైన పువ్వులు మొగలి, పున్నాగ, సంపెంగ, కదంబ మరియు ముద్దగన్నేరు పువ్వులతో kumaraswamy కి పూజించాలి. kumaraswamy కి పాల పొంగలి, చలిమిడి నైవేద్యంగా శ్రేష్టం. స్కంద షష్ఠి రోజు ఇవ్వాల్సిన తాంబూలం. షష్ఠి నాడు బ్రహ్మచారికి భోజనం పెట్టి వస్త్రాలు దానం చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. పిల్లలు పుట్టని వారికి త్వరగా సంతాన యోగం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది.